Hello all, welcome to Anjani's wonder world. ఈ వీడియోలో గుంటగలగర ఆకుతో ఇంట్లోనే హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నీటి కాలువలు, గుంటల పక్కన తేమగల ప్రదేశాలలో నేలబారుగా పెరిగే మొక్క ఇది. దీన్ని గుంటగలిజేరు అని కూడా అంటారు. గుంటగలగర మొక్కలను వేళ్లతో సహా తీసి శుభ్రం చేసి నీడలో ఎండబెట్టాలి. ఈ మొక్కలు సాధారణంగా వ్యర్థ భూమిల్లో పెరుగుతాయి. హెపాటోటాక్సిసిటీకి ఇది మందుగా ఉపయోగిస్తారు. ఇది గర్భస్రావం కాకుండా చూస్తుంది. మీకు క్లియర్గా అర్థం కావాలని ఇలా చూపిస్తున్నాను. లాస్ట్ వీడియోలో మేము గుంటగలగర ఆకు తీసుకొచ్చామని చెప్పాను కదా, అదే వీడియోలో ఇది ఎక్కడ దొరికిందో కూడా అడ్రస్తో సహా డీటెయిల్డ్గా చెప్పాను. ఇది నిన్న తీసుకొచ్చామని చెప్పాను కదా, నాన్న ఇది శుభ్రం చేస్తున్నారు. కొన్ని పండిపోయిన ఆకులు, అక్కడక్కడ గడ్డి మొక్కలు వచ్చాయి. అలా అవన్నీ తీయడం అయిపోయాక వాష్ చేస్తుంది అమ్మ ఇక్కడ. ఇందాక చెప్పాను కదా, ఈ మొక్కలు నీటి కాలువల పక్కన కొంచెం బురద బురదగా ఉన్న ప్లేస్లో పెరుగుతాయని. చూస్తున్నారు కదా, చాలా మట్టి ఉంది. అది పోయేంత వరకు వాష్ చేస్తుంది అమ్మ. మొత్తానికి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వాష్ చేశాక ఈ గుంటగలగరాకు ఇలా అయింది. ఇప్పుడు దీన్ని పేస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. అలా క్లీన్ చేసుకున్న గుంటగలగరాకుని ఇలా చిన్న చిన్నగా తుంచుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆకులన్నీ మెత్తగా నలిగిపోయి పేస్ట్ లాగా ఇదిగో ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఒక్క గుంటగలగర ఆకే కాదు, ఇంకా చాలా వేసుకోవాలి. అమ్మ ఏం వేస్తుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవి మందార పువ్వులు. కెరటిన్ జుట్టుకి బిల్డింగ్ బ్లాక్ లాంటిది. దాని ప్రాపర్ గ్రోత్కి ఈ మందార పువ్వులు దోహదపడతాయి. ఈ మందార పువ్వులను ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా తుంచుకొని వేసుకోవాలి. నెక్స్ట్ మందార ఆకులు. ఇందులో ఉండే ఫ్లేవనాయిడ్స్, అమైనో యాసిడ్స్ స్కాల్ప్లో బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ నిమ్మ చెట్టు ఆకులు. తర్వాత కరివేపాకు. ఇందులో ఐరన్, విటమిన్ బి స్కాల్ప్కి పోషణను అందిస్తాయి. నెక్స్ట్ గోరింటాకు. దీని గురించి మనందరికీ తెలిసిందే. నెక్స్ట్ మెంతులు. ఇందులో vitamin A, C, K, folic acid, calcium, iron, potassium, proteins ఉన్నాయి. ఇవి జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. స్కాల్ప్కి బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేయడంలో ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా లాస్ట్గా నిమ్మకాయలు.
ఇవే కాకుండా ఇంకా చాలా వేసుకోవచ్చు. ఆ లిస్ట్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇవేమో ఆయిల్ బాటిల్స్, నిన్న ఈవినింగ్ ఆయిల్ మిల్ నుంచి తీసుకొచ్చాము. మేము ఇక్కడ న్యాచురల్ కొబ్బరి నూనె వాడి ఈ ఆయిల్ని ప్రిపేర్ చేస్తున్నాము. ఫస్ట్ ఈ ఆయిల్ని ఒక పెద్ద గిన్నెలో పోస్తుంది అమ్మ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఈ పేస్ట్ని ఉడకబెట్టడం కంటే కూడా ఇందులో నుంచి పసరు తీసి ఉడకబెడితే చాలా సులువుగా అయిపోతుంది. దీని గురించి ఒక డీటెయిల్డ్ లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. అందులో అది ఎలా చేసుకోవాలో కూడా డీటెయిల్డ్గా చెప్పాను. ఆయిల్ గిన్నెలో పోసుకున్నాం కదా, అది స్టవ్ పైన పెట్టి వేడెక్కిన తర్వాత ఇందాక మెత్తగా గ్రైండ్ చేసుకున్న గుంటగలగర పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. అలా గుంటగలగర పేస్ట్ని మొత్తం వేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ అలా మరిగించి ఇందాక చూపించాను కదా, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇందులో వేస్తోంది అమ్మ. అవన్నీ ఒక ట్వంటీ మినిట్స్ ఆయిల్లో ఉడికిన తర్వాత ఇందులో మెంతులు వేసుకోవాలి. అది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల నిమ్మరసం తీసుకుందాము. అవన్నీ ఆయిల్లో పూర్తిగా ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిన తర్వాత చివరగా ఇందులో నిమ్మరసం పోయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో వేసిన ఆకులు పువ్వులు అన్నీ కూడా మొత్తం ఉడికిపోయి పొడి పొడిగా అవుతున్నాయి. ఇలా అవ్వడానికి మాకైతే ఒక వన్ అవర్ టైం పట్టింది. ఇలా అయిన ఆయిల్ని చల్లారిన తర్వాత ఏదైనా ఒక కంటైనర్లోకి క్లాత్లో కానీ స్ట్రెయినర్లో కానీ వేసి వడకట్టుకోవాలి. ఈ ఆయిల్ని ఏ ఏజ్ వాళ్ళైనా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా యూస్ చేయొచ్చు. ఇది అప్లై చేయడం వల్ల మాడపైన చల్లగా హాయిగా ఉంటుంది. అంతేకాదు ఇందులో వేసిన ఆకులు పువ్వుల వల్ల వాసన కూడా చాలా బాగుంటుంది. మొత్తానికి ఇది అండి Bhringaraja home made hair oil తయారీ విధానం.
ఇది సింప్లిఫైడ్ వీడియో. దీని డీటెయిల్డ్ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. Thank you for watching the video. Do like, share and subscribe.